హల్లెలూయా. కోటి రూపాయల మాట చెప్తారు, పట్టుకోండి. హనోకు విశ్వాసమును బట్టి కొనిపోబడును అనండి ఒకసారి. అంటే హనోకుకి ఏ విశ్వాసం ఉంది? కొనిపోబడే విశ్వాసం అనండి. ఏ విశ్వాసం అండి? ఇప్పుడు చెప్పండి, విశ్వాసం ఎలా వస్తుందని? క్రీస్తుని గురించిన మాట వలన. అంటే ఒక దేని మీదైనా విశ్వాసం రావాలంటే ఆ మాట యేసు మాట్లాడితేనే వస్తుంది మనకి, అంతేనే కదా? ఇప్పుడు హనోకుకి ఏ విశ్వాసం వచ్చింది? కొనిపోబడే విశ్వాసం వచ్చింది. అంటే యేసు ప్రభు తనకి ఏ మాటలు చెప్పాడనమాట? కొనిపోబడుటను గురించిన మాటలు చెప్పాడు. ఏది వింటే దాని మీదే విశ్వాసం వస్తుంది. ఇప్పుడు స్వస్థత గురించి ప్రార్థన చేయాలంటే ముందు స్వస్థత గురించి నాలుగు మాటలు చెప్పాలి. ఆశీర్వాదం గురించి చెప్పాలంటే ఆశీర్వాదం గురించి చెప్పాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు మరి ఇతనికి కొనిపోబడే విశ్వాసం వచ్చిందంట. అంటే యేసు ప్రభు ఏం చెప్పి ఉండాలి అతనికి? చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా. నా యేసును ఒక్కసారి కలుసుకుంటే ఈ భూమి మీద సెటిల్ అయిపోయే మాటలు చెప్పడాయన. చిచ్చి, ఇక్కడ కొంచెం వేళ్ళు కొని స్థిరపడిపోయే మాటలు చెప్పడో. ఆయన ఏం చెప్తాడు తెలుసా? ఎంత చక్కగా ఇక్కడి నుంచి మహిమలోకి వెళ్ళిపోవు. ఆమేన్, ఆమేన్. నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, ఆయన్ను కలుసుకుంటే పరిస్థితులు ఎలాగుంటాయి? దేవుని వాక్యము తేటగా నీతో మాట్లాడుతుంది రాత్రి. నువ్వు ఎవరెవరిని కలుసుకున్నావు, ఎవరెవరితో ఫోటోలు తీసావు, ఏ ఫోటోలు కడిగించి గోడకు పెట్టుకున్నావు, ఇవన్నీ కొన్ని జ్ఞాపకాలు మాత్రమే. కానీ కానీ నీ పేరు చరిత్రలో ఎప్పటికీ మాసిపోకుండా ఎప్పటికీ నిలిచి ఉండే జీవ గ్రంథములో లిఖించబడాలి అంటే, పరిశుద్ధుల జాబితాలో పేరుండాలంటే, రక్షణ అందుకున్న వారి పేర్లు పిలుస్తుండగా నీ పేరులో పలకాలంటే, నీవు మరణించక ముందే జీవాధిపతిని ఒక్కసారి కలుసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సంతోషంగా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కసారి ప్రభుని కలువ, నీకు అర్థమైంది ఆయన మళ్ళా ఏంటో, ఆయన మహిమేంటో తెలుసుద్ది నీకు. ఒక పాపాత్మ ఎంత పరిశుద్ధురాలిగా, ఆత్మల సంపాదకురాలిగా మారిపోయింది చూసారా? సరే, ఇంకొంచెం ముందుకెళ్దాం, ఇంకొంచెం ముందుకెళ్దాం. ఆయన ఒక గొప్ప రాజకుమారుడు. బాల్యము నుండి రాజనగరంలో పెరిగాడు, అంతఃపురంలో పెరిగాడు, ప్యాలెస్లో పెరిగాడు, యువరాజుగా పెరిగాడు. సకల శాస్త్రాలు రాజకుమారుని హోదాలో అభ్యసించాడు. గోల్డెన్ స్పూన్ ఆయన లైఫ్ని అంతలా పెరిగాడు. అలాంటి వ్యక్తి అకస్మాత్తుగా ఒక హత్యా నేరంలో ఇరుక్కున్నది అయిపోయింది. ఒకరిని చావగొట్టాడు, పాతి పెట్టాడు, పారిపోయాడు, విదేశాల్లో తలదాచుకుంటున్నాడు.
కంపెడు సంతానం ఆడపిల్లలు కలిగిన ఆసామి దగ్గర చేరాడు. ఆయన జాలిపడి ఉద్యోగం ఇచ్చాడు. నా గొర్రెలుగాయ్ అన్నాడు. అతని నమ్మకత్వాన్ని, క్యారెక్టర్ని, యోగ్యతను, పరిశుద్ధతను చూసి తన పెద్ద బిడ్డ నుంచి పెళ్లి చేశాడు. ఒకరిని హత్య చేసి దేశం వదిలిపెట్టి వేరొక దేశానికి పారిపోయిన నేరగాడిలా కనబడుతున్న వాడికి ఉద్యోగం ఇవ్వడమే ఎక్కువ, పిల్లలు ఇవ్వడమే ఎక్కువ. ఇక ఇంతకన్నా ఆశించింది జీవితంలో? నోరు మూసుకొని తలంచుకొని అలా ఆ గొర్రెలు కాసుకుంటున్నాడు. 40 సంవత్సరాలు అయిపోయింది. 40 సంవత్సరాలు అయిపోయిందండి. బిడ్డలారా జాగ్రత్తగా నా మాట వినండి. ఈ 40 సంవత్సరాల మోషేకు సంతోషం లేదు, ఆనందం లేదు. నేను ఎక్కడ పుట్టాను, ఎక్కడ పెరిగాను, అసలు ఎందుకు చనిపోకుండా బతికించబడాను? మా అమ్మ నాకు బాగా చెప్పింది గుర్తు నాకు. కుమారుడా, ఇశ్రాయేలును విమోచించవలసిన వాడు నీవు. నిన్ను విమోచకుడుగా దేవుడు వాగ్దానం చేశాడు. జాగ్రత్త, మనం ఐగుప్తీయులము కాదు, నువ్వు దేవుని కొరకు బతకాలి. నేర్పుతో వచ్చిన తల్లి, నిన్ను పుట్టిందెందుకు, కాపాడబడిందెందుకు, పెరిగిందెందుకు, ఈనాటి వరకు బ్రతికి ఉన్నది ఎందుకు? నా ప్రజలను విమోచించవలసిన వాడే నేను ఎక్కడో వేరొక దేశంలోకి చిన్న ఉద్యోగం చేసుకుని గొర్రెలు కాచుకోవటం ఏంటి స్థితి నాకు? బాధపడుతున్నాడు, బాధపడుతున్నాడు. అలాంటి ఒక వ్యక్తి 40 సంవత్సరాల జీవితంలో ఆనందం లేదు, సవిసారం లేదు, నిస్సత్తువుగా మారిపోయింది, నిస్త్రాణగా మారిపోయింది జీవితం, వేదనగా మిగిలిపోయింది జీవితం. అలాగే ఉసూరుమంటూ గొర్రెలు కాసుండగా ఒక రోజున మండుచున్న పొదలో యెహోవా అతనితో కలుసుకున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి గట్టిగా ఒకసారి. మండుచున్న పొదలో దేవుడు అతన్ని కనబడ్డాడు, మాట్లాడాడు, అంతే. నెక్స్ట్ మినిట్ అతను ఎక్కడ ఉన్నాడో తెలుసా? ఫరో రాజు ముందు ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. ఎవడికి భయపడి పారిపోయొచ్చాడో, ఎక్కడికి వెళ్తే డేంజర్ అనుకున్నాడో, ఎక్కడ డెత్ వారెంట్, అరెస్ట్ వారెంట్ ఉందో, ఎక్కడుంటే నన్ను తీసుకెళ్ళి జైల్లో పడేస్తాను అనుకున్నాడో, అక్కడికి వెళ్ళి ఏదో ఆ దేశంలో చొరబడి చిన్న పని సంపాదించుని మెల్లిగా బతకని కాదు, నేరుగా రాజుగారింటికి రాయ్ ఫరో. వామ్మో, ఏంద్రా ఇది? నన్ను గర్జించగల సింహం ఎక్కడుండే వచ్చినాయి? ఎవరా? God said, set my people, let them go. ఏంటా? Your God said to let your people go. ఎవరైనా నేను పంపను. యెహోవా ఎవడుంటావు నీవు? రా చూసుకో. నీళ్ళు రక్తమైపోతున్నాయి, ఏడబడతాడు గడ్డలు వచ్చేస్తున్నాయి, అన్నంలో రక్తం కప్పలు వచ్చేస్తున్నాయి, మొత్తం పరిస్థితులు మారిపోయినాయి. ఐగుప్తీల మంత్రదండలు కూడా అడ్రస్ లేకుండా పోయినాయి. చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. స్టెఫెను అనే ఒక ప్రసంగికుడు రాస్తూ మాట్లాడుతూ అంటాడు, నిన్ను మా మీద తీర్పురుని గాను నాయకుడిని గాను పెట్టిన వాడు ఎవడు అని ఎవడైతే అడిగాడో వాళ్ళకే నాయకుడిగా పెట్టాడు దేవుడు అని చెప్పాడు. చెప్పలు కొట్టుకోసారి.
మోషే గారు ఏసారి మీరు ఫరోని గడగడలాడించేశారంట. మోషే గారు సముద్రాలు చేసేసారంట. మోషే గారు 30 లక్షల మందికి తిరుగులేని ఏకైక నాయకుడు బట్ట. ఏంటి సార్ ఈ మార్పులు? నేను యాక్చువల్గా నా బ్రతుకంతా నిస్సారంగాను చాలా దారుణంగా ఉండేదండి. భయం అండి, కేసులండి, పారిపోవటం అండి, దిక్కుమాలిన ఉద్యోగం అండి, నా బతుకలాగా ఉండేదండి. జాబ్ సాటిస్ఫాక్షన్ లేదండి.
ఆ టైంలో మండుచున్న పొరదలో నా దేవుణ్ణి కలిశాను నేను.
చెప్పో గట్టిగా స్తోత్రం అని. హల్లెలూయా.
నేను అంటున్నాను, యేసును కలుసుకున్న వారు ఆత్మల సంపాదకులు అయిపోయారు. యేసును కలుసుకున్న వారు పరిశుద్ధులు అయిపోయారు. యేసును కలుసుకున్న వారు నాయకులైపోయారు. యేసును కలుసుకున్న వారు రాజ్యములను జయించిన విజయశీలులైపోయారు.
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. అందుకనే ఒక్కసారి యేసు కలువని చెప్తున్నాను నీకు నేను. ఎవరెవరు కలిసావు నువ్వు? పెద్ద మ్యాటర్ ఏముండవు.
ఒక్కసారి యేసును కలుసుకో,
మారిపోద్ది లైఫ్, మారిపోద్దండి. ఆయన కలుసుకుంటే ఒకసారి మ్యాటర్ మామూలుగా ఉండదు.